తూ మేరీ జిందగీ hai, తూ మేరీ హర్ ఖుషీ hai, తూ హి ప్యార్ తూ హి చాహత్ తూ హి బందగీ hai, తూ మేరీ హర్ ఖుషీ hai, తూ మేరీ జిందగీ hai, తూ హి ప్యార్ తూ హి చాహత్ తూ హి బందగీ hai తూ. ఇంటర్నెట్లో ఫరీదా మన Tasawwar ఖానుమ్ అని కొట్టండి, ఒక చక్కటి పాట ఉంది. అసలు ఒరిజినల్ వాయిస్ అంటే ఒక ప్రవహించే నదిలాగా ఉంటుంది అనమాట. ఆథెంటిక్ వాయిస్ అనొచ్చు. రేర్, వెరీ రేర్. అంటే మనం ఎక్కడ చూసినా మ్యానిపులేటెడ్ వాయిస్లు, అందంగా పాడాలని ప్రయత్నం చేసే గొంతులు అట్లా ఉంటుంది. ఒరిజినల్గా పాడేవాళ్ళు చాలా అరుదు.